Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మా ఆత్మలో జరుగుతున్న రాములవారి తిరునాళ్ళలో భాగంగా లాస్ట్ రోజున స్వామివారికి ఏకాంత సేవ నిర్వహించారు. అది ఉమ్మిన సుబ్రహ్మణ్యం ఫ్యామిలీ నుంచి ఉభయం ఎంతో వైభవంగా బాణాసంచారాలతోటి మేళతాళాలతోటి ఇంటికాడ నుంచి బయలుదేరుతుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆనంద కేరళతోటి ఉభయకర్తలతో పాటు అందరూ తరలి వస్తారు ఆలయానికి. ఆలయానికి వచ్చే ముందు కూడా అందరినీ కలుపుకుంటూ, అందరినీ పిలుస్తూ, అందరినీ చేరువగా తీసుకొని వస్తారు ఆలయం దగ్గరికి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఆలయానికి చేరుకుంటారు. చూస్తున్నారు కదా, ఎంతో వైభవంగా జరుగుతుంది. మొత్తం కూడా ఆలయ కమిటీ, భర్త బృందము, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా వస్తారు. బాణాసంచాలతో మోగిపోతుంది అక్కడంతా కూడా. ఇంకా అందరూ కూడా చేరుకుంటారు ఆలయం లోపలికి. ఈ లోపల అందరూ కూడా మాట్లాడుకుంటూ ఫోటోలు దిగుతామా, అది దిగుతామా, ఇది దిగుతామా అని చెప్పి సందడి సందడి చేసుకుంటారు. అమ్మలక్కలు అందరూ కూడా, ఆడపడుచులు అందరూ కూడా ఎంతో చక్కగా రెడీ అయ్యి ముస్తాబయ్యి ఒక సెల్ఫీ దిగుతున్నారు. చూడండి ఎంత బాగున్నారో వీళ్ళందరూ కూడా. ఇంకా లోపలికి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళిపోతే రాముల వారు దర్శనం ఇస్తున్నారు చూడండి. మంగళహారతితో పూజారి గారు అందరినీ కూడా దర్శనానికి చూపించేస్తారన్నమాట. అంత వైభవంగా జరుగుతుంది. ఏకాంత సేవ విశిష్టత ఏంది ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉంటారు పూజారి నాగరాజ స్వామి. అయితే చాలా వైభవంగా జరిగింది ఈరోజు. అంత బాగుంది. నేనైతే ఇంతవరకు అయితే ఏకాంత సేవ చూడలేదు, వినలేదు కూడా. చాలా చాలా మంచి విషయాలు చెప్పారు నాగరాజ స్వామి. అయితే ముందుగా అయితే గణపతి పూజతో స్టార్ట్ చేసి, అంటే గణపతి పూజ ఎందుకు చేస్తారు అంటే ఎలాంటి విఘ్నాలు తగలకుండా అన్నీ నివర్గంగా జరగాలి, అంతా బాగా జరగాలి అని చెప్పి వినాయకుడికి పూజ చేసుకోవాలన్నమాట. వినాయకుడు పూజ చేసిన తర్వాత రాముల వారి అష్టోత్తరము, వాళ్ళ గోత్రనామాలు ఇవన్నీ కూడా నాగరాజ స్వామి చేపిస్తారన్నమాట. అంతేకాదు బ్రహ్మ అంటే సృష్టికర్త, మనం సృష్టించిన వాడు బ్రహ్మ. తర్వాత మహావిష్ణువు స్థితి అంటే పరిపాలించేవాడు. తర్వాత లయ అంటే తనలో చేర్చుకునేవాడు శివుడు. వీళ్ళ ముగ్గురు గురించి కూడా చాలా చాలా బాగా చెప్పారన్నమాట. ప్రతి ఒక్కటి కూడా తెలియని విషయాలను తెలుసుకున్నాను చాలా వరకు అయితే నేను. పరిపాలించేవాడు మహావిష్ణువు. మొత్తం కూడా అవతారాలన్నీ కూడా మనం బాగుండాలి, సుఖ సంతోష సౌభాగ్యాలు ఉండాలి అనే విధంగా పరిపాలిస్తూ ఉంటాడు ఓ మహావిష్ణువు. ఆయన అవతారాలలో రామావతారం ఒకటి చాలా విశిష్టమైన అవతారం అన్నమాట. పరస్త్రీని కూడా చూడని, కన్నెత్తి చూడని రామచంద్రుడు, ఏకపత్నివతుడు, అంత గొప్పవాడు రాముల వారు. అందుకోసమే ప్రతి ఇంట కూడా గృహప్రవేశానికి కానీ ఏ శుభకార్యంలో కానీ రాముల వారిని పెట్టి పూజిస్తారంట. అంటే రాముల వారిలాగా ఏకపత్నివతుడై ఉండాలి అని చెప్పి స్వామివారు పూజారి గారు ప్రతి ఒక్కరికి కూడా విన్నవించారన్నమాట. ఆ ముందు గణపతి పూజ అయిపోయిన తర్వాత మండపారాధన. మండపారాధన కూడా అంటే పరిపాలించేవాడు రాముల వారు మహావిష్ణు అవతారమే కదా. ఆయన దగ్గర అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, ఋషీశ్వరులు వీళ్ళందరూ ఉంటారన్నమాట. వాళ్ళందరూ పరిపాలించేవారు ఈయన. అందుకోసం అందరినీ కూడా ఆహ్వానిస్తారు. ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానం పలికి ఆహ్వాన పూజ చేసిన తర్వాత స్వామివారికి వస్త్రాలను చదివిస్తారన్నమాట. ఇట్లా కార్యక్రమం అయితే చాలా చాలా వైభవంగా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కనులు విందుగా చూస్తున్నారు స్వామివారిని. అంత వైభవంగా జరిగింది. మండపారాధన కూడా ఇంతవరకు చూడలేదు, ఎలా చేస్తారు ఎలా చెప్తారని ప్రతి ఒక్క దేవతలను కూడా ఆహ్వానించారు. అంత దగ్గర అష్టదిక్పాలకులు ఏం చేస్తారు, నవగ్రహ దేవతలు దేనికి, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా వివరించారనమాట. అంటే నవగ్రహ దేవతలు కూడా అతి దేవతలు ఉంటారంట, వాళ్ళకి ఇంకా ఉంటారు. అంటే ఒక దేవతకి ఇద్దరు అతి దేవతలు ఉంటారు, ఒక నవగ్రహ దేవతకి మొత్తం 21 మంది అవుతారు. అట్లా ప్రతి ఒక్కటి కూడా లెక్క చెప్పుకుంటూ వస్తున్నారు స్వామివారు. అయితే ప్రతి ఒక్కటి కూడా చాలా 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 చక్కగా విమర్శించారన్నమాట. నవగ్రహ దేవతలకి ఏమేమి చెట్లు, వాటికి ఎలా పూజించాలి, ఎలా సేవించుకోవాలి, ఎప్పుడు ఏంది, ఇవన్నీ కూడా స్వామివారు ఎంతో బాగా చెప్పారన్నమాట. తర్వాత ఒకప్పుడైతే ఇంట్లో వంట చేసేటప్పుడు దేవుడి పాటలు పాడుకుని దేవుడి కథలు విని ఉండేవాళ్ళంట. అదో స్వామివారికి వస్త్రాలు చెప్తున్నారు. ఇప్పుడైతే టీవీలు చూస్తూ ఆ టీవీలు చెందుతూ ఆనాటికి అయిపోతుంది ఈనాటికైతే వచ్చామని పట్టించుకోవటం లేదు అని స్వామివారు ఈ పూజలు చెప్తూ ఈ స్వామివారి గురించి చెప్తూ ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నాడు. అంటే కాలం తిరిగి మారేకొంది మనుషుల ప్రవర్తనలో కూడా మార్పు వస్తుందన్నమాట. అనురాగాలకి, బంధాలకి, బాంధవ్యాలకి ఎవరు కూడా విలువేయటం లేదు. అందరూ కూడా డబ్బు అనే దానికి విలువిస్తున్నారని చెప్పి స్వామి ఇది మనకు వాస్తవమే. రామచంద్ర ఆయన కూడా అంటూ ఉండేవాడు, కలియుగం అంతా కూడా మాయ, కలిమాయతో కప్పబడిపోయింది. దేనికి విలువేయటంలో ఓన్లీ డబ్బున్న వాళ్ళకే విలువిస్తున్నారు. డబ్బే లోకం అయిపోయింది, డబ్బే శాస్త్రం అయిపోయింది అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. తెలుసు పోయేటప్పుడు మనం ఏం తీసుకోం పోమని కూడా తెలుసు, కానీ దాని మీదే వ్యామోహంతోనే ఉంటున్నాం అన్నమాట. మనకన్నా అలంకరణ మనమే చేసుకుంటున్నాం. దేవుళ్ళు చేసేదానికన్నా దేవుడికి చేస్తే ఆ ఖర్చు అయిపోతుంది, ఈ ఖర్చు అయిపోతుంది, 10 రూపాయలు ఇస్తే ఎట్లా, 10 రూపాయలు తగ్గించుకుంటామే అలంకరణ చేసి ఓయమ్మా అనే మాటలు కూడా వస్తాయి. దేవుడికి పెట్టరు కానీ ఇంట్లో వాళ్ళకి పెట్టరు కానీ వాళ్ళ వరకు తింటారయ్యా, వాళ్ళు కూడా అనుభవిస్తారు, డబ్బుని దాబెట్టుకుంటారు అని నాయనగారు చెప్తూ ఉంటారనమాట. అదే జరుగుతుందన్నమాట. తర్వాత ఈ దీంట్లో ఏకాంత సేవలో స్వామివారికి ఉయ్యాల సేవను ఊపుతారనమాట. ఆయన ఆదిశేషుడు వైపు పవలిస్తాడు, పక్కన సీతాదేవి ఉంటుంది అని కాళ్ళు ఒత్తుతూ ప్రతి ఒక్కటి కూడా ఎంతో చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఉంటారు. వచ్చిన భక్తుల చేత పాటలు కూడా పాడిస్తారన్నమాట. నృత్యాలు చేయిస్తారు. ఇట్లా ఎన్నెన్నో చేస్తారని చెప్పారు. వాయిద్యాల్లో ఎన్నెన్ని రకాలు ఉన్నాయో కూడా చెప్పారనమాట. వచ్చిన భక్తుల్లో మా అత్త కూడా భారత అత్త కూడా ఎంతో చక్కగా పాడిందనమాట పాటలను. పూజారి గారు పాడారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో చక్కగా స్వామివారి పాటలు పాడారు అన్నమాట. వినుసంపుగా ఉంటున్నాయి అక్కడ. ఈ కార్యక్రమం పూర్తిగా చూశాను. అసలుకి ఎంత వైభవంగా జరిగిందంటే అంత వైభవంగా జరిగింది కార్యక్రమం అయితే. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషించారు. రామువారి కృపాకటాక్షాలు ఊరిపైన, వీళ్ళపైన, అందరిపైన ఉండాలి. అందరూ కూడా సుఖ సంతోషాలు సౌభాగ్యాలతో ఉండాలి. చూస్తున్న వింజామరలతోటి ఫస్ట్ ఉభయకర్తల చేత ఊపిస్తారన్నమాట స్వామివారికి. స్వామివారి పవళింపు సేవ పాట పాడుతూ ఈ చేస్తూ ఉంటారు. అది ప్రతి ఒక్క భక్తుల చేత వాళ్ళు ఊపించారు ఈరోజు అసలుకి. అందరూ కూడా ఎంతో సంతోషించారు స్వామివారికి. ఈ వింజామరలతో ఊపుతూ స్వామివారి పాడుతూ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ పాటలు, మాటలు, పాటలు అన్నీ కూడా ప్రతి ఒక్కరూ వింటున్నారు. నిదురించవయ్యా నిదురించవయ్యా 14 లోకాలను ఏలు రామయ్య తండ్రి, అలసి తొలసి పోయున్నావు ఈ ఓ రోజు పవలించు తండ్రి, మమ్మేలగా వెలసిన ఓ తండ్రి, ఓ రామయ్య తండ్రి, నిదరించవయ్య నిదరించవయ్య, మము పాలింపగా అవతరించిన మా తండ్రి రామయ్య తండ్రి, నిదురించవయ్య నిదురించవయ్య ఈ రోజైనా అంటూ అందరూ భక్తిశ్రద్ధలతో పాడుతున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఆడపడుచులందరూ ఎంతో చక్కగా స్వామివారిని ఊపుతున్నారు వింజామరలతోటి. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి పారవస్వంతో మునిగిపోయారు స్వామి దగ్గర. అంత వైభవంగా జరిగిందండి అసలుకి ఈరోజు. రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. ఈ వీడియో కానీ నచ్చితే మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్కి ఒక లైక్, ఒక కామెంటు తప్పకుండా ఇవ్వండి. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఫలతాంబూలాలు కూడా ఇచ్చారండి. ఇక్కడ మనకు 16 పెళ్ళైన 16 పండగప్పుడు ఇంట్లో ఫలతాంబూలాలు అన్నీ ఇస్తూ ఉంటారు కదా, అలాంటి కార్యక్రమాలు ఇచ్చారు. పుణ్యవచనం అన్నీ కూడా చాలా చక్కగా జరిపించారు. నాగరాజ స్వామి అయితే చాలా వినసొంపుగా ఉంది. ఈ ప్రతి ఒక్కటి కూడా చూడాలి చూడాలి, ఇక్కడి నుంచి ఇక్కడే ఉండిపోవాలి, స్వామి సేవలోనే ఉండాలి అనే విధంగా జరిపించారన్నమాట. ఈరోజు అంత వైభవంగా జరిగింది.
చూస్తున్నారు కదా ఫలతాంబూలాలు, అలాగే కమిటీ మెంబర్స్ పక్కన వాళ్ళకి అందరికి కూడా ఒక 5 మందికి ఫలతాంబూలాలను ఇచ్చారు, ఆశీర్వదించారు. ఇది ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ ఫలతాంబూలాలు ఎత్తుకోలేమండి. అది ఆ అదృష్టం వీళ్ళకి కలిగింది. ఆ రామచంద్ర కరుణాకటాక్షాలు వీళ్ళందరిపైన ఉండాలి. అందరూ కూడా ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో మునుగు తేలాలి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ రామయ్య తండ్రి కరుణాకటాక్షాలు ఉన్నాయి. రామనామం ఎంతో గొప్పనైనది. రామనామం మించిన నామం ఇంకోటి లేదు. ఇప్పుడున్న పిల్లలైతే ఏది కూడా చదవటం లేదు. ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకు కూడా విశిష్టత తెలపాలి. ఎందుకు తిరునాళ్ళ చేస్తారు, తిరునాళ్ళ యొక్క విశిష్టత ఏంది, ఎందుకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైంది హోమ జపాలంట, అవి ఎప్పుడు జరిపిస్తూనే ఉండాలంట. స్వామివారికి అయితే ఎక్కువ అలంకారాలు ప్రీతనమాట, శివుడికైతే అభిషేక ప్రియుడు. ఇట్లా ప్రతి ఒక్క దేవతా మూర్తుల గురించి చెప్పుకుంటూ వచ్చాడు స్వామివారు. నాగరాజ స్వామి అయితే ఎంత వైభవంగా జరుగుతుందని చూస్తున్నారు కదా, అంత వైభవంగా జరిగింది. సరే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు మన Suri's Vlog Adventure తరఫున మీకు ధన్యవాదాలండి. ఇంకా 16 రోజుల పండగ ఉంది, దానికి కలుసుకుంటాం. రాముల వారికి పెళ్ళి జరిగిన తర్వాత 16 రోజుల కార్యక్రమాన్ని 16 రోజు నిర్వహిస్తారు. అది కూడా గ్రంథ వాళ్ళు.